Lord everyone. యిర్మీయా 17:7 వచనంలో యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండునని చెప్పి వ్రాయబడిందండి. ఈ లోకంలో డబ్బు ఉంటే, పేరు ప్రత్యేకతలు ఉంటే, బిల్డింగ్లు ఉంటే, కార్లుంటే, ఉద్యోగం ఉంటే, బ్యాంకు బ్యాలెన్స్ ఉంటే, గొప్ప హోదాలో ఉంటే ధనవంతులు అని చెప్పి అంటారండి. కానీ వారు ఆపత్కాలంలో ఉన్నప్పుడు అవి వారిని ఓదార్చలేవు, ఆదరించలేవు, కనీసము తప్పించకూడా లేవు. మనము ఈ లోకంలో మనుషులను నమ్ముకున్నట్టయితే వారు మనము గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు మనతోనే ఉంటారు. కానీ మనము పుణ్యాన్ని కోల్పోయినప్పుడు, మన స్థాయిని మనం కోల్పోయినప్పుడు వాళ్ళు మన నుండి దూరంగా వెళ్ళిపోయే వారిగా ఉంటారండి. కానీ మనం లేఖనాల్లో చూసినట్టయితే దేవుడు మనం ఆపత్కాలంలో ఉన్నప్పుడు మనల్ని విడిచిపెట్టిపోయేవాడుగా ఉండడండి. మనము కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని చూసి నవ్వేవాడిగా ఉండడు. మనము బలహీనం పడిపోయినప్పుడు మనల్ని హేళన చేసేవాడిగా ఉండడండి. మనకు ఎటువంటి అపాయం రాకుండా మనకు కావలి కాసేవాడిగా ఉంటాడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనము ఎంతో ధన్యులం కదండి. మనలో కూడా చాలా మంది దేవుణ్ణి నమ్మినాక కూడా ఈ లోకంలో ఇది సంపాదించుకోవాలి, అది సంపాదించుకోవాలని చెప్పి దేవుణ్ణి విడిచిపెట్టి లోకం వైపు వెళ్ళేవారిగా ఉంటారు. ఇంకొందరైతే సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజించే వారిగా ఉంటారండి. వీళ్ళు ఎప్పుడూ ధన్యులు కాలేరు. మనలో ఎవరైనా నులివెచ్చని స్థితిలో, అంటే ఇటు లోకము అటు దేవుడు అన్నట్టుగా ఉన్నట్టయితే, ఇకనైనా మనము ఆ నులివెచ్చని స్థితిని పరిపూర్ణ స్థితిగా మార్చుకొని లోకంలో ధన్యులుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.